మనం ఎన్ని ప్రసంగాలు వింటే ఏం లాభం? లోకస్తుల లాగానే ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు దేనికి భయపడతారు, వీళ్ళు దానికి భయపడుతున్నారు. వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారు, వీళ్ళు ఎట్లా ఉలికి పడుతున్నారు. నాకేం డిఫరెన్స్ కనిపించట్లా. తప్పక మనస్సు మారాలి అని ఎన్నోసార్లు నేను చెప్పాను. కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి. మరి మన మనస్సు, మన మైండ్, పాత మైండ్ అంతా వెళ్ళిపోవాలా, పాత మైండ్ వెళ్ళిపోవాలా, కొత్త మైండ్ రావాలా. ఎన్నోసార్లు చెప్పాను, నేను ఐడియాలజికల్ డిక్టేటర్, నేను భావజాల పరమైన ఒక నియంతం. ఐసా హీ సోచనా, ఐసా హీ మెహసూస్ కర్నా హై. ఇట్లానే నాలాగానే అనుకోవాలి, నాలాగానే ఆలోచించాలి, ఇంకో మార్గం లేదు అనే నియంతను నేను. తప్పదు. లేకపోతే పైకి పోయిన తర్వాత తెలుస్తుంది ఎంత నష్టపోయినారో అది తెలుస్తుంది. ఒక మంచి పని చేస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో ఈ మైండ్ లోకస్తులకు ఉంటే క్షమించవచ్చు, ఓఫీరిస్టులకు ఉంటే క్షమించడానికి వీల్లేదు. మంచి పని చెయ్యి, నీ మనస్సాక్షికి భయపడు, దేవునికి భయపడు, తిన్నని మార్గంలో నడువు. ఫలితాల సంగతి నీకు అనవసరం, దేవునికి అప్పచేసి నీ పని నీవు చెయ్యి. దాని యొక్క ఫలితం ఇప్పుడే రాకపోవచ్చు, ఒక పదేళ్లకైనా ఇరవై ఏళ్ళకైనా తప్పకుండా వస్తుంది. అంత కఠినమైనటువంటి వజ్ర కఠినమైన సంకల్పంతో మనం ముందుకు సాగితేనే దేవుడు అప్పగించిన ప్రణాళిక మనం ముగించగలుగుతాం.